ఎట్లా నడుస్తుంది వ్యాపారం మొత్తం?
బాగా డల్గా నడుస్తుంది. వ్యాపారాలు లేవు, రేట్లు ఎక్కువ అయిపోయినాయి, సరిగా రావట్లేదు గిరాకులు కూడా. కొంచెం ఇబ్బందిగానే ఉంది ఇంట్లో.
సీజన్ ఉన్నా సీజన్ లేకపోయినా మీకు లాభం అనేదే లేదు అంటారు.
అంతే అంతే, లేదమ్మా, అస్సలు లేదు. రేవంత్ రెడ్డేనా? రేవంత్ రెడ్డి ఇది ఇస్తాం అది ఇస్తాం, మహిళలకు 2500 ఇస్తాం అది ఇస్తాం అన్నారు, ఏది లేదు.
ఒకవేళ ఇక్కడ లాస్ అయింది ఈ రోజు, లాభం రాలేదు అంటే ఆ రోజు మీకు ఎలా గడుస్తుంది ఇంట్లో?
ఇంకా గడవడం అనేది అంతే, చెప్పుకోలేము, పస్తులు ఉండడమే.
నమస్కారం.
ఎట్లా మీకు యాక్సిడెంట్ అయిందనేసి అంటున్నారు, ఎలా జరిగింది యాక్సిడెంట్?
అది సెక్యూరిటీ డ్యూటీ చేశాను పంజాగుట్టలో. రోడ్డు దాటిపోగా బైక్ వాడు గుద్దిపోయిండు.
ఈ మహానగరంలో బ్రతకడం అనేది చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారం అని అందరూ అంటుంటారు. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, డాక్టర్స్, వీరంతా వీళ్ళ లైఫ్ స్టైల్ అంతా వేరే ఉంటుంది. కానీ ఈ చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే ఒకరోజు లాభం ఉంటుంది, ఒకరోజు నష్టం ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో వారు ఎలా గడుపుతున్నారు ఈ మహానగరంలో, వారి జీవన విధానం ఎలా ఉంది అనేది వారిని అడిగే తెలుసుకుందాం. మమ్మ ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఎట్లా నడుస్తుంది వ్యాపారం మొత్తం?
డల్లేరా, బాగా డల్గా నడుస్తుంది. వ్యాపారాలు లేవు, రేట్లు ఎక్కువ అయిపోయినాయి, సరిగా రావట్లేదు గిరాకులు కూడా. కొంచెం ఇబ్బందిగానే ఉంది ఇంట్లో. ఇల్లు కిరాయిలు కట్టాలి, ఒక్కొక్క ఇల్లు కిరాయి 15,000. దీని మీద ఏమి రాక మేము ఇళ్ళల్లో పనులు చేసి అలా ఇల్లులు గడుపుకుంటున్నాం.
రోజుకి ఈ వ్యాపారానికి ఎంత పెట్టుబడి పెడతారు?
5,000 పెడితే 2,000 1,000 అలా వస్తున్నాయి. మేము 5,000 మాలు తెచ్చామనుకో 2,000 2,500 అలా వస్తాయి, అమ్ముతాం అంతే.
అమ్ముతారు.
మళ్ళీ దాంట్లో పెట్టుబడి తీయాలి, మన లాభం తీయాలి, ఇంకా అది
మరి 5,000లో కేవలం 2,500 మాత్రమే అమ్ముతున్నారు అంటే మిగిలినంతా లాస్ అవుతున్నట్టే కదా.
లాసేరా, లాస్ అవుతుంది. మరి
మరి ఈ రోజు తెచ్చిన కూరగాయలు మళ్ళీ రేపటికి ఎల్లుండికి అట్లా అమ్ముకోవచ్చా?
అమ్ముకోరాదు, బాగా ఖరాబ్ అయిపోతాయి కదా, కొనరు, ఫ్రెష్ కావాలంటారు మళ్ళా. అది
సో జనాలకేమో ఫ్రెష్ కూరగాయలు కావాలి, మీకు చూస్తేనేమో లాస్ అంటారు.
అవును. మళ్ళీ లాసే అమ్మా, మరి లాసే కదా. ఇప్పుడు అగో మాల్ చూడు ఎంత ఉంది, 5,000 పెట్టి తెచ్చాను, అవ్వలేదు, 1,000 రూపాయలు కూడా అమ్మలేము ఇప్పటి వరకు. సాయంత్రం వరకు అమ్మితే చెప్పలేము 1,500 దాకా. ఆ సామాను మంచిగా ఉంటే ఉంచుతాము, లేకపోతే పాడేసుడే. టమాటా రేట్ అయితే బీభత్సంగా ఉంది, ఇంకొంచెం దిగిందనుకో ఇప్పుడైతే అంతే.
అంటే కూరగాయలకు కూడా సీజన్ లాంటివి ఉంటాయి కదా, ఎందుకంటే కార్తీక మాసం వచ్చినప్పుడు కూరగాయల మీద ఉంటది, అప్పుడైనా లాభాలు.
ఉంటాయి, రేట్లు ఉంటాయి. అప్పుడు కూడా ఇక అమ్ముడు పోయిన వాళ్ళకైతే లాభం ఉంటుంది మేడం.
ఇక అంతే, కొంచెం కొంచెం అయితే లాభం ఉంటుంది.
సో ఇలా చిన్న చిన్న బడ్డీ కొట్లు అయితే ఎక్కువ జనాలు కొనట్లేదు అంటారు.
కొనట్లేదు అంతే. ఉన్నదాన్ని ఉన్న వాళ్ళ ఇళ్ళకే ఉరుకుతున్నారు, వాళ్ళు ఎంత రేట్ అన్నా పెట్టుకుంటున్నారు. ఇక మా చిన్న బండ్ల కాడ కొంచెం తక్కువ బేరం అవుతుంది. ఏదో బతకలేక అలా బతుకుతున్నాం, బతకనీకి వచ్చాం, బతుకుతున్నాం అంతే.
సీజన్ ఉన్నా సీజన్ లేకపోయినా మీకు లాభం అనేదే లేదు అంటారు.
అంతే అంతే. లేదమ్మా, అస్సలు లేదు.
మరి ఎట్లా నడుస్తుంది అంటే 10,000 ఇంటి కిరాయికి మీరు సంపాదించిన దాంట్లో పోతుంటే మీ జీవన విధానం రోజుగారు
ఇక అట్లా నేను కొంచెం ఇళ్ళల్లో పని చేస్తా కాబట్టి మేడం, అవి రొటేషన్ చేసుకుంటాం అంతే.
అవి రొటేషన్ చేసుకుంటారు.
ఇక మరి ఊరు కానీ ఊరు వచ్చి బతుకుతున్నాం కాబట్టి మరి రొటేషన్ చేయాలి కదా.
ఎక్కడి నుండి వచ్చారు అసలు మీరు? ఎన్నాళ్ళు అయింది ఇక్కడికి వచ్చి?
ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. మాది ఆదిలాబాద్ డిస్టిక్ మంచిర్యాల. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండిపోయినాం ఇక అంతే.
మరి అక్కడి నుండి ఇక్కడికి వ్యాపారం పెట్టుకోవడానికి వచ్చారు, అది కూడా ఈ బిజినెస్ ఎందుకు సొంతంగా బిజినెస్ పెట్టుకోవాలనుకున్నారు? అక్కడ నుండి ఎందుకు వచ్చేసారు అసలు ఇక్కడికి?
అక్కడి నుంచి మాకు అక్కడ పనులు అంటే ఏం లేవు. నేను అక్కడ ఇళ్ళల్లో పనిచేసేదాన్ని. అప్పుడే వ్యాపారం ఏం లేదు, ఇళ్ళల్లో పనిచేసేదాన్ని. ఇక్కడ కొంచెం పనులు చేస్తే ఎక్కువ డబ్బులు ఆదాయం వస్తుందని ఇక్కడికి వచ్చాము. ఆ లోపు మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగితే ఇంక ఆయన ఏం పని చేయలేడు అనేసి మెల్లగా ఈ వ్యాపారం పెట్టుకున్నాను. 7 సంవత్సరాలు అవుతుంది. ఇక అప్పటి నుంచి ఈ వ్యాపారం చెయ్యాలని అనుకున్నాము, చేశాము. లాక్డౌన్లో మంచిగానే జరిగింది. ఇంకా లాక్డౌన్ నుంచి డౌన్ అయింది.
మరి ఇంట్లో కూడా పని చేస్తాను అంటున్నారు కదా, అక్కడ నుండి ఎంత సంపాదన రావచ్చు? నెలకు వచ్చేపటికి ఎంత ఉంటుంది మీరు ఒక్కరు సంపాదించింది?
నేను ఒకదాన్ని సంపాదించిందా 10,000 ఉంటుంది అంతే. ఇళ్ళల్లో పని చేస్తే 10,000 రెంట్కే పోతున్నాయి.
ఒకవేళ ఇక్కడ లాస్ అయింది ఈ రోజు, లాభం రాలేదు అంటే ఆ రోజు మీకు ఎలా గడుస్తుంది ఇంట్లో?
ఇంకా గడవడం అనేది అంతే, చెప్పుకోలేము, పస్తులు ఉండడమే. ఒకప్పుడు వ్యాపారం చేస్తున్నావు నీకేంది బోలెడు డబ్బులు వస్తాయి అంటది. తొక్క ఇక్కడ ఏం లేదు, <laughs> ఇక్కడ ఏం లేదమ్మా. అది ముగ్గురు ఆడపిల్లలు నాకు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అత్తలగారి ఇళ్ళల్లో పోయారు.
పిల్లలు గట్రా ఎవరైనా ఉన్నారా? వాళ్ళు ఏం చేస్తున్నారు?
అది ఈ బండి మీద కాదు, మా రెక్కల కష్టంతోనే వాళ్ళ పెళ్ళిళ్ళు చేశాము. దీని మీద మేము ఓన్లీ బతకడము, రెంట్ కట్టుకునడమే. నా జీతము ఈ కూరగాయల బిజినెస్తో. మా పిల్లల పెళ్ళిళ్ళు మా ఊర్లోనే అయిపోయినాయి ముగ్గురి.
ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఇంకా మీరు ఖాళీగా కూర్చోకుండా మీరు ఈ వచ్చిన డబ్బులతో
మరి మాకు ఎవరు పెట్టాలి? మా కొడుకులు లేరు కదా, మరి మేమే కష్టపడాలి కదా ఎంతసేపు ముసలోళ్ళమయ్యేదాకా. రూపాయి రూపాయి కూడబెట్టుకుందామంటే ఆ బిజినెస్లు కూడా లేవు. అది మ్యాటర్.
అంటే మీరు సంపాదించి మీ భర్తను కూడా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకున్నారు. అంటే అక్కడ పని అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తున్నారా ఎట్లా?
చూసుకోవాలి. అక్కడ పని అయిపోయినాక ఇళ్ళల్లో నేను మార్కెట్కి వెళ్తాను, వచ్చి ఇక్కడ సర్దేసి మా ఆయన కూర్చుని పెడితే, ఆయన హార్ట్ పేషెంట్, ఆరోగ్యం అసలు బాగోలేదు, కొంచెం లంగ్స్ అవన్నీ పాడైపోయినాయి. ఇక ఆయన ఇప్పుడు ఖాళీ, ఇళ్ళల్లో పని చేసినా వచ్చినా ఇక కూర్చున్నాను, సాయంత్రం దాకా ఉంటాను. ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు, కాసేపు రెస్ట్ తీసుకుంటాడు.
ఈ కూరగాయలన్నీ కూడా ఎక్కడి నుండి తీసుకొస్తారమ్మా మీరు? ఎక్కడ నుండి?
రైతు బజార్,
రైతు బజార్కి వెళ్ళి కొనుక్కొస్తారు నేరుగా.
ముసాపేట్ రైతు బజార్.
మరి ఈ సందుల్లో ఈ రోడ్డు పక్కన పెట్టుకుంటున్నారు కదా, ఎవరైనా ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారు తీసేయండి గట్రా ఎవరైనా అంటారా?
ఎవరంటే ఇదివరకు అన్నారు, కానీ ఇప్పుడు అంటలేరు. మా సార్ వాళ్ళని అడిగి మేము పెట్టుకున్నాము. వీళ్ళ ఇంటి ముందు ఉన్నది కాబట్టి ఆయన పర్మిషన్ తీసుకొని మేము పెట్టుకున్నామమ్మ. వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఎవరు మమ్మల్ని తీయమని చెప్పరు.
ఇక ఈ కాలనీ వాళ్ళకు కూడా మేము చాలా సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి ఇక మా బండ్లు తీయమని మాత్రం పాపం కాలనీ వాళ్ళు కూడా ఎవరు అనరు. జయప్రకాష్ నగర్ ఇది, ఎవరు అనరు, అందరు సారోళ్ళు మంచోళ్ళే.
ఓకే. మనం ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్కారం అండి.
నమస్కారం.
ఎట్లా మీకు యాక్సిడెంట్ అయిందనేసి అంటున్నారు, ఎలా జరిగింది యాక్సిడెంట్?
అది సెక్యూరిటీ డ్యూటీ చేశాను పంజాగుట్టలో. రోడ్డు దాటిపోగా బైక్ వాడు గుద్దిపోయిండు.
సో అప్పటి నుండి మీరు ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టారా?
అవునమ్మా, నేను ఇంతకుముందు సెక్యూరిటీ చేశాను, మెట్రోలో చేశాను. వాళ్ళేమి డబ్బులు ఇవ్వలే, ఆ గుద్దినోడు కూడా డబ్బులు ఇవ్వలే. సాతకాక ఇక మెల్లగా కూరగాయల బండి పెట్టుకున్నాను.
మరి కూరగాయల బండి మీద లాభం వస్తుందా? అసలు ఎలా నడుస్తుంది?
ఇంతకుముందు లాభం వచ్చింది కానీ ఇప్పుడు మాకు పోటీగా వేరే వాళ్ళు పెట్టారు, మాకు బిజినెస్ డౌన్ అయిపోయింది. ఇక అలా కొద్దిగా ఆమె పని చేస్తుంది ఇళ్ళల్లో. ఇక ఆమె చేసిన ఇల్లు కిరాయి కడతాం, ఇళ్ళ తిండికి వెళ్తుంది అని
మరి కనీసం వచ్చిన దాంతో మీ జీవన విధానం ఎలా సాగుతుందంటే, లాభం ఉన్న రోజున కడుపు నిండా తినడం, లేని రోజున పస్తులు ఉండడం అయినా ఎలా ఉంటది మీకు?
అంతే అమ్మా, అట్లే ఉంటుంది. అంతే, ఉన్నప్పుడు తింటాం, లేనప్పుడు పనుకున్నాడే ఉంటుంది.
10,000 ఆదాయం కూడా అవ్వదు. ఏంటంటే చెప్పలేము, ఒక్కో టైము 10,000 ఏముండవు, 8,000 7,000 అంతే.
నెలకు వచ్చేపటికి 8,000 7,000 ఉంటుంది అంతే, అంతకు మించి ఉండదు.
అంతే అది.
ఆమె చేసేటి రెంట్ కట్టుకుంటాం అంతే.
తిండి మాత్రం దీని మీద రెంట్కి వచ్చి ఆవిడ కష్టం మీద జరుగుతుంది అంటారు. మరేంటి ఒక పక్క మీకు యాక్సిడెంట్ అయ్యి ఇలా ఉన్నారు, మరి గవర్నమెంట్ నుండి ఏమైనా సహకారం ఏమైనా కోరారా?
ఏం లేదమ్మా, గవర్నమెంట్ నుంచి మాకు ఏమి లాభం లేదు.
ఆయన ఎవరు గెలిచిన అతను పేరేంటి?
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డేనా? రేవంత్ రెడ్డి ఇది ఇస్తాం అది ఇస్తాం, మహిళలకు 2,500 ఇస్తాం అది ఇస్తాం అన్నారు, ఏది లేదు. మరి అది ఇచ్చినా కొంచెం బువ్వకన్నా బతుకుతాం కదా, మరి అది లేదు నా ఇది లేదు. ఊర్లో మాకు ఇల్లు కూడా లేదు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు నేను ఇస్తాను నేను ఇస్తాను అన్నాడు. పాపం ఆయన సగం ఇచ్చాడు, సగం కట్టాను, ఆయన చచ్చాడు. కథ అది ఆన్నే పెండింగ్ ఉన్నది. మేము పోయి ఎక్కడ ఉండు ఇప్పుడు వర్షంలో అట్లా కష్టపడి కిరాయిలు కట్టుకుంటున్నాం. మరి ఏం చేసుడు, కిరాయిలేమో బీభత్సంగా ఉన్నాయి.
మరి వర్షం వస్తే మీ వ్యాపారం ఎట్లా? ఈ వర్షంలో తడుస్తుండడం లేదంటే ఇవన్నీ ఎట్లా?
తడిసిడు ఇవి తడవకుండా పట్టాలు అవి కప్పుకొని ఉంటాము. ఇక తడిసినవి వారేస్తాం, కొట్టుకుపోతాయి అన్నీ,
మళ్ళీ వర్షం తగ్గగానే మళ్ళీ వచ్చి మళ్ళీ వ్యాపారం ఓపెన్ చేయడమే.
మళ్ళీ సర్దుకుంటాం. అంతే, అదే జరుగుతుంది నిజంగానే.
సో చూసారు కదా రోజువారీ వీరి సంపాదన ఎంత ఉంది, అట్లానే ఎలా నడుస్తుంది వీళ్ళ జీవన శైలి అనేది వారి మాటలోనే విన్నాము. అయితే ఏదైతే గవర్నమెంట్ నుండి మాకు పథకాలు వస్తాయని చెప్పారో కనీసం అవొచ్చినా కానీ మాకు ఒక ఆసరాగా ఉంటుంది అని చెప్పేసి వీరు కోరుకుంటున్నారు. అంతకు మించి మేము ఏమీ కోరుకోవట్లేదు, మా కాళ్ళ మీద మేము నిలబడతాము అని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. అయితే మరొక మాట కూడా వీళ్ళు అన్నది మనం గమనించవచ్చు. పెద్ద పెద్ద షాప్స్లో కానివ్వండి, లేదంటే పెద్ద పెద్ద వాటిల్లో వెళ్ళి బేరాలు ఆడకుండా ప్రజలు కొనుక్కుంటారు. మా దగ్గరకు వచ్చి రూపాయికి 2 రూపాయలకి బేరాలు ఆడతారు. దానివల్ల మాకు లాస్ అవుతామే కానీ మాకు ఎలాంటి లాభము ఉండదు. దీన్ని ఎందుకు ఎవరు అర్థం చేసుకోవట్లేదు అని కూడా వారు అంటున్నారు. సో వీరు కోరుకున్న విధంగా గవర్నమెంట్ నుండి ఏవైతే వీరికి రావాల్సిన పథకాలు ఉన్నాయో లేదా ఇళ్ళు ఉన్నాయో అవి త్వరగా వారికి అందాలి అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.